ప్రతి సవాలులోనూ అవకాశాలను వెతుక్కోవాలని చంద్రబాబు తరచుగా చెబుతూ ఉంటారు కదా. ఇప్పుడు విజయవాడ జల విలయంలోనూ ఆయన తన బ్రాండ్ బిల్డింగ్ అవకాశాలను వెతుక్కుంటున్నారు. అందుకనే ఆయన మిత్రులు చాటుగాను, ఆయన ప్రత్యర్థులు ఎదురుగాను పోదురు బాబు గారు మరీ ఇంత బడాయి కబుర్లా అని నవ్వుకుంటున్నారు. అందుకనే ఆయన ముద్దు పేరు బిల్డప్ బాబుగా స్థిరపడిపోయింది. విజయవాడలో వరద వచ్చి ఎనిమిది రోజులు గడుస్తున్న బాధితులకు ఇప్పటికీ సరిగ్గా సహాయం అందటం లేదు. మూడు రోజుల్లో ముప్పై సెంటీమీటర్లు పైగా వర్షం పడడం అసాధారణం ఏమీ కాదు. గతంలో చాలాసార్లు అలా పడింది. కానీ ఈ మాదిరిగా యాభై మందికి పైగా ప్రజలు చనిపోవడం ఎన్నడూ జరగలేదు. గతంలో ఎప్పుడూ పది మంది చనిపోయినట్టుగా మనకి రికార్డులు ఉన్నాయి. బాధితుల కోసం సహాయక శిబిరాలు ఏర్పాటు చేయకపోవడం, ఏర్పాటు చేశామని చెబుతున్నా అవి ఎక్కడున్నాయో తెలియకపోవటం, బాధితులను లోతట్టు ప్రాంతాల నుంచి సహాయక శిబిరాలకు తరలించకపోవటం అన్నది ప్రభుత్వం వైఫల్యమే. ఈ వరదలు వచ్చి ఎనిమిది రోజులు అవుతున్నా, నాలుగైదు రోజులుగా వర్షాలు లేకున్నా ఇంకా ప్రజలు నీటిలోనే సహాయం కోసం ఎదురు చూడాల్సిన దుస్థితి ఏర్పడింది. ఆగస్టు ముప్పై నుంచి భారీ వర్షాలు వస్తాయని, భారీగా వరద వస్తుందని ఆగస్టు ఇరవై ఎనిమిదిని అలర్ట్ వచ్చింది. అప్పటికే కృష్ణానదిపై ఉన్న జలాశయాలన్నీ పూర్తి సామర్థ్యంతో నిండుగా ఉన్నాయి. అలాగే పైనుంచి ఇతర రాష్ట్రాల నుంచి భారీగా వరద వస్తుందని సమాచారం కూడా ఉంది. బుధవారం నుంచి శుక్రవారం వరకు రెండున్నర రోజులు సమయం ఉన్న బాబు గారి ప్రభుత్వం పట్టించుకోలేదు. నీటిపారుదల, రెవెన్యూ, హోంశాఖ కార్యదర్శితో సమీక్షించి వారి వారికి బాధ్యతలు అప్పగించి దిశానిర్దేశం చేసి ఉంటే ఇంత ఘోరం జరిగి ఉండేది కాదని ఆలోచన పరులు చెప్తున్నారు. శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల నుంచి కొద్ది కొద్దిగా నీటిని ముందుగానే విడుదల చేసి తగ్గించుకుంటూ వస్తూ అరవై డెబ్బై టీఎంసీల ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేసి ఉండవచ్చు. కానీ బాబు గారి ప్రభుత్వం అలా చేయలేదు. ఇప్పుడు చాలా హడావుడి చేస్తున్నారు. అప్పుడు అప్పుడు పైనుంచి వచ్చే వరద నీటిని ఆయా జలాశయాల్లోనే సర్దుబాటు చేసి ఉంటే పులిచింతల కింద కృష్ణానదిలోకి వచ్చే వరద నీటిని సక్రమంగా నియంత్రించి భారీ వరద ముప్పును తప్పించేవారు. దీనివల్ల ఇంత దారుణం జరిగి ఉండేది కాదు. పైనుంచి వచ్చిన వరదను తగ్గించుకోకపోవటం తగ్గించుకోవడం వల్ల కృష్ణానదిలో భారీ ప్రవాహానికి పులిచింతల దిగువ వరద కూడా తోడైంది. దీంతో పాటు బుడమేరు విషయాన్ని విషయంలో కూడా బాబు నిర్వాహకం ఇంత విపత్తుకు దారితీసింది. లక్షల ఉద్యోగులున్న యంత్రాంగం ఏమైపోయింది? ఇప్పటికీ ఇంటింటికి జల్లెడ పట్టి ఎన్యూమరేషన్ చేసిన దాఖలాలు ఏవి కనిపించలేదు. ఇవాళ కొంచెం హడావుడి చేస్తున్నారు. అది ఎంత సమంజసంగా అంటే వాలంటీర్ల వ్యవస్థ లేనప్పుడు, సచివాలయ వ్యవస్థ లే సక్రమంగా పనిచేయనప్పుడు ఎంత సామర్థ్యంగా పనిచేస్తుందో మనకు తెలియదు. ఈ సమాచారాన్ని వాలంటీర్ వ్యవస్థ ఉంటే కొద్ది గంటల్లో ప్రభుత్వం వద్ద ఉంచేవాడు.
మరి చంద్రబాబు గారు ఇచ్చిన సహాయం వారికి ఎలా చేరుతుంది? విపత్తుల సమయంలో అసమాన సేవలు అందించిన గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థపై చంద్రబాబు కక్ష పెంచుకుని వాటిని నిర్వీర్యం చేయటం చేశారు. దాని పర్యవసానాలను ఇప్పుడు ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది. బాధితులకు బియ్యం, పప్పు, నూనె, ఇతర సరుకులు ఇవ్వటం ఆంధ్రప్రదేశ్లో ఇదే తొలిసారి అన్నట్టుగా దాన్నే ఒక పెద్ద ప్యాకేజీగా చూపించి బాబు ప్రచారం చేసుకుంటున్నారు. అలాగే డ్రోన్లను ఉపయోగించారు, గతంలో కూడా ఉపయోగించారు డ్రోన్లను సహాయ కార్యక్రమాలు. ఇప్పుడే మొట్టమొదటిసారిగా ఉపయోగించినట్లు హడావుడి చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వరదల వల్ల బాధితులైన వారికే కాదు, వరద ప్రభావం ఉన్న కుటుంబాలకు కూడా రేషన్ సరుకులను ఒక్క రోజులోనే ఎండియు వాహనాల్లో డోర్ డెలివరీ చేశారు. అంతేకాకుండా వారికి కొంత డబ్బు ఇచ్చి వాళ్ళు ఆనందంతో ఇంటికి వెళ్లేలా చేశారు. కానీ విజయవాడలో పరిస్థితి ఇంత విషమంగా ఉన్నా చంద్రబాబు గారు ఇస్తున్న సరుకులు అరకరే. తీరా అవి కూడా డోర్ డెలివరీ పద్ధతిలో చేరటం లేదు. తీసుకున్న కొద్ది మంది ఇళ్ల నుంచి నీళ్లలో నడుచుకుంటూ వచ్చి మోసుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఇంకా వారిని బాధ పెట్టడమే. అయినా బిల్డప్ బాబుకు ఎక్కడ తగ్గేది లేదన్నట్లు నిస్సిగ్గుగా ప్రచారం చేసుకుంటున్నాడు. గత ఎనిమిది రోజులుగా విజయవాడ కలెక్టరేట్ ఆవరణలో నిర్మించిన బస్సులోనే బాబు బస చేస్తున్నారట. అదేదో చాలా పెద్ద త్యాగంలాగా మాట్లాడుతున్నారు. ఇంత వరదలో గతంలో చూడని విజయవాడ వాసులు గట్టి షాక్ అయి గురైన తరుణంలో వారిని అండగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని కలెక్టరేట్కి తీసుకొచ్చారు. అంటే ప్రభుత్వ యంత్రాంగం కలెక్టరేట్ లో ఉండి ముఖ్యమంత్రి గారి చుట్టూ ప్రదక్షిణ చేయాలా, లేకపోతే ప్రజల చుట్టూ ప్రదక్షిణ చేయాలా? ఇది కనీస కామన్ సెన్స్. ఇంత చిన్న ఇష్యూను కూడా మిస్ అయ్యి ఊరికి ప్రచారం చేసుకోవటానికి కలెక్టరేట్ దగ్గరికి తన బస్సులోకి తీసుకొచ్చారు, సీఎంఓని తీసుకొచ్చారు అంటే అది అర్థం పర్థం లేని ప్రచారం. విజయవాడ కలెక్టరేట్ బస్సులోనే ఆయన స్నానపానాదులు, నిద్ర అధికారులతో సమీక్షలు, అక్కడి నుంచే వరద ప్రాంతాలకు చంద్రబాబు పర్యటన, సహాయక చర్యలపై నిరంతర పర్యవేక్షణ. అంటే అక్కడక్కడ స్నానాలు చేయటం ఏమైనా త్యాగమా? ఐదు కోట్లతో తయారు చేసిన బస్సులో స్నానాలు చేయటము, లేకపోతే అక్కడే టిఫిన్ చేయటము, నిద్రపోవటము, అధికారులతో సమీక్షలు చేయటము ఏమన్నా త్యాగమా? ఏం త్యాగం కాదు కదా. అసలు ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత చెట్టు కిందే మేము ఉండి పరిపాలన చేసి త్యాగాలు చూపిస్తాం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మిస్తాం, విభజిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పిన వాళ్ళు వరదల్లో ముంచుతున్నారు, ప్రజలను ఆహాకారాలు చేస్తున్నారు, పట్టించుకోకుండా పెనునిద్ర వహిస్తున్నారు. సహాయక చర్యలపై నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. నిజానికి అంటే ఆయన మూడు నాలుగు గంటలు ఏదో విజయవాడ వీధుల్లో తిరుగుతూనే ఉంటున్నారు. దానివల్ల ప్రజలకు చాలా సహాయం. అంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా రంగప్రవేశం చేసి సూపర్వైజ్ చేయకపోతే సహాయం అందని ఒక నిర్వీర్యమైన పాలనా వ్యవస్థను చంద్రబాబు గారు నిర్వహిస్తున్నారా అన్న సందేహం వస్తుంది ప్రజలకు.
ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు విశ్రాంతి లేకుండా పనిచేస్తున్నాడు. ఈయన పని చేయని అవసరం లేదండి. ఈయన ఒక దశ దిశానిర్దేశనం చేస్తే ఆయన కింద ఉన్న అధికారులు ఉరుకులు పరుగులుగా పనిచేయాలి. అంటే గిల్ట్ ఫీలింగ్ తోటి సరైన సమయంలో స్పందించకపోవడం వల్ల, విజయవాడను వరదల్లో ముంచడం వల్ల ప్రజలు చాలా వ్యతిరేకంగా మారారన్న రిపోర్ట్స్ ఆయనకు ఉండటంతో ఆ గిల్ట్ ఫీలింగ్ తోటి, అపరాధ మనస్తత్వంతో ఆయన హడావిడి అంత చేస్తున్నాడు. తెల్లవారు లేవటం, నిద్రపోవటం, ఆ వయసులో ఆయన నిద్రపోవాలి. నిద్రపోతే ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే, ఆరోగ్యం సరిగ్గా ఉంటేనే ఆయన పాలనా యంత్రాంగానికి, లక్షల మంది ఉద్యోగులున్న పాలనా యంత్రానికి సరైన దశ దిశ నిర్దేశం చేయగలుగుతారు. నిద్ర లేని రాత్రులు గడపాల్సిన అవసరం లేదు చంద్రబాబు గారు. మీరు హాయిగా ఆ విశ్రాంతి తీసుకొని మన మనసును ప్రశాంతంగా ఉంచి ద్వేషభావాన్ని తగ్గించుకొని సకారాత్మక ఆలోచన చేస్తుంటే మీకే మార్గం తెలుస్తుంది. మీరు చాలా అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి, మీ రికార్డుని ఎవరు బ్రేక్ చేయలేరు. మీరు మీరు నిజంగా ఆ విధంగా మీరు చాలా ఘనకార్యాలు సాధించారు. ఈ విషయంలో కూడా సానుకూల దృక్పథంతో చూసి ప్రజలకు సహాయం చేయండి. ప్రతిరోజు తప్పనిసరిగా మూడు నాలుగు గంటల పాటు ముంపు ప్రాంతాల్లో పర్యటించి బాధితులతో మాట్లాడుతూ సహాయం అందుతున్న తీరును పర్యవేక్షణ. బాధితులతో మాట్లాడుతుంటే మెయిన్ రోడ్ల మీద ఉన్న బాధితులతో మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళకి కొంచెం సహాయం. అసలు ఇంటీరియర్స్ లో ఉన్న ప్రజలు ఏం బాధలు పడుతున్నారు, వారికి సహాయం అందుతుందా లేదా, అధికారులను ఆ విధంగా పురమాయించారా, మీరు సహాయ కార్యక్రమంలో సమన్వయం లోపం ఉన్నదని నాదెండ్ల మనోహర్ గారు మీ మాటల్లో ప్రజలకు అర్థమైంది. అంటే మున్సిపల్ శాఖ మంత్రి ఆనారాయణ గారికి, మనోహర్ గారికి, ప్రభుత్వ యంత్రాంగానికి సరైన సమన్వయం లేదనేది బాగా అర్థమైపోయింది. ముప్పు సంభవించిన మొదటి రోజు ఆయన తెల్లవారుజామున నాలుగు గంటల వరకు బాధిత ప్రాంతాల సందర్శనలోనే ఉన్నారు. అంటే అది మునిగిపోయిన రోజున ఆయన లేడు. నిజానికి అదేదో నాలుగు గంటలకు వచ్చేసారు అని చెప్తున్నారు, అది మరుసటి రోజు అయి ఉంటుంది ఖచ్చితంగా. తెల్లవారుజాము నాలుగు గంటల వరకు బాధిత అంటే ఎన్ని గంటలకు వచ్చారు ఆయన? ముంపు సంభవించిన మొదటి రోజు ముంపు ఎన్ని గంటలకు సంభవించింది, ఆయన ఎన్ని గంటలకు వచ్చారు? అంటే ఈ బిల్డప్ బాబు గారికి, ఆయనకి ప్రచారం చేసే పత్రికలకి కొంచెం అంటే they lost their balance అని అనుకోవాలి. కేవలం రెండు గంటలు పడుకునే మళ్ళీ ఉదయం ఆరు గంటలకు సిద్ధమై తన పని మొదలు పెట్టారంట. వినాయక చవితి పండగ రోజు కూడా ఆయన కలెక్టరేట్ లోనే బస్సులోనే ఉన్నారు. పండగ రోజైనా ఇంటికి వెళ్తే బాగుంటుందని ఒకరిద్దరు మంత్రులు ఆయనకు సూచించారు. సాధారణ పరిస్థితులు వచ్చిన తర్వాతే తాను ఇక్కడ నుంచి కదులుతానని ఆయన వారికి స్పష్టం చేశారు. చంద్రబాబు గారు ఇప్పుడు స్పష్టం చేయాల్సింది ఏంటంటే, విజయవాడలో మురుగునీరు లేకుండా చేసి, ప్రజలకు రో ప్రజలు రోగాల బారిన పడకుండా చూసి, పిల్లలందరికీ పాలు అందేలా చేసి, ప్రజలకు మంచినీళ్లు అందజేసి, ప్రతి మారుమూలంలో ఉన్న వారికి కూడా ఆహారాన్ని అందజేసి అప్పటి వరకు కదలనని భీష్మించుకుని అక్కడ ఉండి అధికారులను ఉరుకులు పరుగులు ఎత్తేస్తే అందరూ సల్యూట్ చేస్తారు, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. ఎటువంటి సందేహం లేదండి. అలా చేయకుండా ప్రచార ఆర్భాటంతో సరిపెట్టుకోకండి.
మీకు మొదటి నుంచి ఉన్న సమస్య ఇదే. ఈ సమస్య గురించి నేను పలుమార్లు చెప్పాను. ప్రచారము ప్రజల నుంచి రావాలి, మీ అప్రిసియేషన్ ప్రజల నుంచి రావాలి. ఆర్టిఫిషియల్ గా మీరు కొంత బిల్డప్ చేసుకున్నంత మాత్రాన అది సస్టైన్ కాదేమో అని అనుకుంటున్నాను. సాధారణ పరిస్థితి వచ్చిన తర్వాత ఆయన ఇక్కడి నుంచి కదులుతానని ఆయన వారికి స్పష్టం చేశారట. పండుగ రోజు కూడా మధ్యాహ్నం నుంచి ఆయన విజయవాడ ముంపు ప్రాంతాలకు సందర్శించారు. వరద తగ్గుతోందా లేదా అని, ఎన్ని ప్రా ఎన్ని ఇంకా ఎన్ని ప్రాంతాల్లో ముంపు ఉంది, బాధితుల పరిస్థితి ఎలా ఉందన్న పర్యటనలో ఆరా తీశారు. మరి వినాయక చవితి పూజ చేసి భువనేశ్వరి గారు ఆయనకి అక్షంతలు ఇచ్చారో లేదో, ఆయన అక్షంతలు నెత్తి మీద వేసుకున్నారో లేదో, అక్షంతలు నెత్తి మీద వేసుకోకుండా ఏమన్నా చంద్రుణ్ణి వాళ్ళని చూస్తే, చంద్రబాబు గారు చంద్రుణ్ణి చూస్తే ఆయన ఏమైనా నీలాప నిందలకు గురవుతారేమో చూసుకోండి. అది అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మీరు మీరు మా ముఖ్యమంత్రి, మీరు నీలాప నిందలకు గురి కావద్దు.